Hi, welcome to Mavija Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇవాళ మేము చేసే రెసిపీ అయితే వామాకుతో పచ్చడి. వామాకుతో పచ్చడి చేస్తాను. ఇదైతే హెల్త్కి చాలా మంచిది, బాలింతలకైతే ఇంకా చాలా మంచిది, అదే పిల్ల తల్లులకి. అందుకనే మేము ఇవాళ ఇది చేస్తాను. వామాకు ఇంత కోసిన, ఇది కడిగేసుకుందాం. ఓయ్ దా కడుగుదాం దా మరి. ఇది వామాకు తినదంటే ఇస్తాను. ఇవన్నీ నేనైతే కడుక్కుంటాను. ఇవన్నీ నేనైతే వామాకు కడిగేసుకుంటున్నా. ఇవన్నీ వామాకు కడిగేసుకుంటున్నా, కడిగేసుకున్నాను. ఇప్పుడు వెళ్ళి దీని రెసిపీ చేసేద్దాం. ఈ సాసర్ ఏం చేస్తుందో. సాసర్ జరుగు జరుగు, ఇంట్లోకి రాని, మంట పడుతుందా? మరి ఎందుకు తింటా అన్నా? లే ఇంట్లోకి రాని, నన్ను ఇంట్లోకి రానివే, లేగు జరుగు ఓయ్. ఇవ్వండి పచ్చిశనగపప్పును ఈ మినపగుళ్ళు, పచ్చి శనగపప్పు రెండు స్పూన్లు, ఈ మినపప్పు ఏమో స్పూనున్నర తీసుకున్నా. స్పూన్ వేసి ఇంకా సగం వేసా. ఇవి వేపేసుకుందాం. ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నా కాడ జీలకర్ర లేదు కానీ జీలకర్ర పొడి అయితే ఉంది. పొయ్యి వెలిగించేసా. ఇప్పుడు ఇవి వేసి పప్పులు వేపేసుకుందాం.
ఇంకా శాశ్వత పని చేయాలంటే ఇదే ఇబ్బంది. వీడియో తీయాలి, ఒక్క చేత్తో కష్టం అవుతుంది. మా ఆయనేమో ఫోన్ ఇచ్చేసి బయటికి పోయిండు. ఇదేమో ఇట్లా చేస్తూ ఉంటుంది. ఇదిగోండి ఆయిల్ అయితే కాగింది కదా, ఇప్పుడు వేపేసుకుందాం. లైట్గా వేపేసుకొని వేగిపోయినాయి. కొంచెం ఏమనుకోకుండా ఇక మా ఆయన హైలో పెట్టేసిండు, మాడిపోయినాయి కొద్దిగా లైట్గా, అంతే చేస్తాడు. ఇప్పుడైతే పచ్చిమిరప చాలా. ఇదిగోండి ఆ పప్పులు వేపేసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేపేసుకుందాం. అన్నీ సపరేట్గా వేపుకోవాలి.
కళ్ళు మూడు.
ఇది వేపేసుకున్నాక ఈలోపు కొంచెం చింతపండు నానబెట్టుకుందాం. ఈ పిల్ల అసలు ఉన్న చోటన ఉండదు. జూ మూత తీయ, ఇది తీయ, అది తీయ.
ఈ పిల్ల అబ్బా ఎంత చేత పిల్ల అవుతుంది. అదే ఆడిదే మందు డబ్బా పట్టుకున్నాను.
మందు డబ్బా తీసుకుంది ఇంకోటి ఏంటిదో.
హలో, అసలు ఎట్లా తయారవుతున్నావు నువ్వు? నోటేం పెట్టుకున్నావు? తీ మో మో నిన్ను బుట్టలో పెట్టి కప్పెట్టినాను ఆగవు.
ఎంతొద్దు, ఇది సరిపోయిద్ది చింతపండు. దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇంకానండి వాటర్ పోసిన కదా నేను, ఈ చింతపండు పచ్చళ్ళు వేయడానికి కాదు, చింతపండు నీళ్ళు పచ్చడి నూరేటప్పుడు వేయడానికి. ఇట్లా ఇట్లా మామూలుగా ఇట్లా స్ప్రెడ్ చేసి పెడితే చింతపండు పులుపు అనేది దీని నీళ్ళలోకి దిగుతుంది. పెడదాం అందాక. ఇదిగోనండి పచ్చిమిరపకాయలు వేగినాయిగా, గిన్నెలోకి తీసేసుకుంటున్నా. ఇవి విడివిడిగా వేపాలి కదా, అందుకే టైం పడుతుంది కొంచెం. అన్నీ కలిపి వేపకూడదు.
ఇప్పుడు ఈ వామ కడుక్కున్నది ఉంది కదా, ఇప్పుడు ఇది నూనెలో వేపేద్దాం కొద్దిగా. ఇందులో ఎక్కువ వాటర్ పోయేదాకా వేస్తే ఇక వామాకు అనే టేస్ట్ ఫ్లేవర్ పోతుంది, అందుకే లైట్గా వేస్తే సరిపోతుంది. మీరు ఎప్పుడైనా వామాకు బజ్జీ ఉంటారు కానీ వామాకు పచ్చడి తిన్నారా? ఇవాళ నేను వామాకు పచ్చడి చేస్తాను. దీనికి తుమ్ములంటే ఎందుకే అంత ఇష్టము? మొన్న రూపాయి షాపుకి పోయినా, రూపాయి షాపుకి పోతే వాళ్ళ వెనకాల వాళ్ళు టబ్బులలో వేసుకుంటారు ఏమేం కావాలో అవన్నీ తీసి పట్టుకుంటుంది. మొన్న ఒక ఆయన ఈ గడ్డం గీకేది ఉంటుంది ఏమంటారు దాన్ని,
రేజర్.
దాన్ని తీసుకొని చేతిలో పట్టుకుంది. ఇంకా నయం కొట్టలే ఆడ ఎవరు మమ్మల్ని. ఇవ్వండి ఏగుతుంది, ఒక ఐదు నిమిషాలు అయితే ఏగేసిద్ది. వాటర్ వస్తున్నాయి కదా బాబు బయటికి. లైట్గా వేపుకుంటే సరిపోద్ది, మొత్తం వాటర్ పోయేదాకా వేపుకోక్కర్లే. ఇక్కడ వాటర్ వస్తున్నాయి అందుకే హైలో పెట్టేస్తున్నాను. ఆపేనా? ఏంది
ఉమ్.
ఓంది ఎవరు రావాలా? నేను రాను, నేను ఏం చేస్తాను. ఇదిగోండి ఏగింది కదా, ఇట్లా వాటర్ బయటకు వస్తుంటే ఇక ఆపేసుకోండి, ఎందుకంటే వామాకు ఫ్లేవర్ పోతుంది. ఏగింది ఇక ఆపేసిన, ఇంకా పచ్చడి నూరుకుందాం. ఇక ఇట్లా లైట్గా వేపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేపుకున్న పప్పులు ఇవన్నీ కింద పెట్టుకొని జీలకర్ర పొడి, ఇవి ఎల్లిపాయలు, ఇది జీలకర్ర పొడి. మా ఇంట్లో జీలకర్ర ఇత్తులు ఇత్తులు వేసినామంటే మా గొంతులలో పోదు, మా ఆయన గొంతులో మా అమ్మాయి గొంతులోకి. అందుకని నేను పొడి చేసి పెట్టుకుంటా. ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర పొడి, ఇటు నూరేసుకొని ఇది వేపుకున్న పప్పులు, పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇక మాకు కందిపప్పు పల్లీలు ఇవన్నీ వేసుకోవచ్చు. ఈ మాకు ఇవి సరిపోతాయి అని ఇవి వేస్తాను. కొద్దిగా నలిగింది, ఇంకొంచెం నలిగితే అయిపోతుంది. రోట్లో ఇంతవరకు అయితే రోట్లోనే నూరేవాళ్ళు. ఇప్పుడు ఏదో మిక్సీలు గిక్సీలు అన్నీ వచ్చినాయి. కానీ మాకైతే నిజానికి చెప్పడానికి మాకు మిక్సీ లేదు. అందుకనే మా ఇంట్లో పచ్చళ్ళు తినేదాన్ని నేను ఒక్కదాన్ని, మా ఆయన తినడు పచ్చళ్ళు. అందుకే నేను ఒక్కదాన్ని అని రోలు కొనుక్కొని చిన్నది. పచ్చిమిరపకాయలు వేపేసిన, అది నలిగింది.
కాలుద్దిరా.
ఒక ఐదు నిమిషాలు అన్నాడు తోలి రావే పాప ప్లీజ్. ఓ పచ్చిమిరపకాయ గింజలు ఇంట్లో కళ్ళల్లో పడతాయి పో, అమ్మ పిలుస్తుంది పో. నాన్న ఆటో పోతాడట, కారు. తాత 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 పోతాండు కిగికు, తాత పోతండే. మనం పప్పులు వేసినాం కదా, అందుకే ఇట్లా టైట్గా అయినట్టుంటుంది. అందుకోసమే ఇక నేను ఈ చింతపండు నీళ్ళు నానబెట్టిన. ఇవి చింతపండుని ఇట్లా పిసికేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకొని నూరుకోవడం. ఇక కొద్దిగా వాటర్ పోసిన ఇట్లా నూరేస్తా.
మా పప్పులు దంచడం అంటే ఏదో అనుకున్నా కానీ ఏ సాసార్ సాసార్ సాసరా నువ్వు ఇటు చూపి. అమ్మో
పోతున్నా ఉన్నావు.
ఇగోనండి నలిగింది. ఇప్పుడు ఇందులో వామాకులు వేస్తున్నా. వేపిన వామాకులు ఉంటాయిగా అవి వేసుకుందాం. ఫస్ట్ కొద్దిగా వేసిన, మొత్తం వేసానా సరిపోద్దా?
అయ్యి అవి కూడా పోసి
నూరిన చింతపండు నీళ్ళు పోసుకున్నాం కదా, కొద్దిగా చింతపండు కూడా వేసేసుకుందాం.
పిల్లని చూసి తెలుసుకుంటండి ఇటు.
ఏ కట్లో పడింది.
ఎందుకు అటు దాంచారు రుబ్బుతురు.
కొంచెం కచ్చపిచ్చగా దంచుకుంటేనే ఇక వామాకు టేస్ట్ అయితే. చింతపండు నీళ్ళు కొంచెం పోసేసుకొని కొంచెం ఉప్పు డబ్బా అందుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
ఉప్పు ఇంకా అయిపోయిందండి. పెట్టేసుకొని ఇక తాలింపు పెట్టేసుకుందాం. పచ్చడి నూరేసేసా. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేస్తే అయిపోతుంది. ఏందమ్మా అది బాల్ కాదు. పోపు పెట్టేసుకుందాం. నూనె ఏందమ్మా అది బాల్ కాదు. ఎల్లిపాయలు ఇందాడ పచ్చళ్ళు వేసింది కాబట్టి పోపు గింజలు ఒకటే వేస్తాను. కరివేపాకు అయితే ప్రస్తుతం మా దగ్గర లేదు. ఖమ్మంలో కరివేపాకు కరువు అయితే వచ్చింది. ఖమ్మంలోనే వచ్చింది, ఇంకేడన్నా వచ్చిందో మరి చెప్పి కామెంట్ పెట్టండి. ఇవన్నీ పచ్చడి వేసేస్తాను.
అది నాన్న అది కాదు ఆడుకో. ఏమండి తాలింపు పెట్టేసిన కొద్దిగా పసుపు వేసుకుందాం అని అది నూనెలో వేయాలి, ఇంకా లేదు మర్చిపోయిన బాబా అంటున్నాను అని
తాలింపులు వేస్తారు పసుపు. నూనె వేయాల్సింది ఇందులో వేస్తున్నది నువ్వు.
మర్చిపోయినా. నువ్వు అందుకే హడావిడి పెట్టొద్దు అంటున్నాను.
వాళ్ళకన్నా చెప్పు నూనెలు వేసుకోవాలని.
ఇగోండి పసుపు అయితే నూనె పోపు గింజలు వేసినప్పుడు వేయాలా, నేను మర్చిపోయినా అందుకే ఇందులో వేసిన. ఇందులో పచ్చిమిరపకాయలు వేసినాం ఆల్రెడీ. పచ్చిమిరపకాయలు కాకపోయినా ఎండుమిరపకాయలు వేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది నిల్వ. ఈ పచ్చిమిరపకాయలు ఏంటంటే ఒకటి రెండు రోజుల్లో అయిపోతుంది. ఇవేనండి ఒక ఉడుకు ఉడికించుకొని ఇంకా ఆపేద్దాం. పసుపు వేసిన కాబట్టి మీరైతే పసుపు ఇక నూనెలోనే వేసేయండి తాలింపు వేసేటప్పుడు. స్మెల్ అయితే అదిరిపోయింది. ఈ పిల్ల చూడు, ఈ పిల్ల చూడు, ఈ తీట పిల్ల చూడు, పడతావు పడతావు. అయిపోయింది అయిపోయింది, ఆపేస్తున్నా. పచ్చడి అయితే అయిపోయింది, వామాకు పచ్చడి. ఇంకోసారి ఇంకో రెసిపీతో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks from watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.